ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా తాము ఎక్కడికి వెళ్లినా విశేష స్పందన లభిస్తుందని సిద్దిపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష అభ్యర్థి నేతి కైలాసం అన్నారు. సిద్దిపేట ఆర్యవైశ్య సంఘం సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా తాము పనిచేస్తానని తెలిపారు. సిద్దిపేట పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట ఇందిరమ్మ కాలనీలో నేతి కైలాసం ప్యానెల్ సభ్యులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతి కైలాసం మాట్లాడారు. ఆర్యవైశ్య సంఘం సభ్యుల అభివృద్ధి కోసం అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేయనున్నట్లు తెలిపారు. సంఘం సభ్యులందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటామని, ఈ నెల తొమ్మిదిన జరిగే ఎన్నికల్లో సంఘం సభ్యులు అందరూ తమ ప్యానెల్కు ఓటు వేసి తమ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఇందిరమ్మ కాలనీ వైశ్య సంఘం సభ్యులు మాట్లాడుతూ ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్న నేతి కైలాసంకే తమ మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, అభ్యర్థులు పాల్గొన్నారు.
ఆదివారం తొమ్మిదో రోజు జరగనున్న పట్టణ ఆర్యవైశ్య సంఘ ఎన్నికల్లో భాగంగా నేతి కైలాసం ప్యానల్పై మేము ఇందిరమ్మ కాలనీ ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడ వైశ్య సహోదరులు ఎంతో మేము చెప్పే విషయాలను గ్రహించి ఇది మనకు చాలా బాగుంటుంది, ఈ విషయాలు మనకు అందరికి ఉపయోగపడతాయని స్పందించడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న ఈ ఎల్లుండి వచ్చే ఎన్నికల్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకొని మన సంఘం యొక్క బలాన్ని నిరూపించుకోవాలని, ఎందుకంటే పోటీ చేసే ముప్పై ఐదు మంది అభ్యర్థులు మనవారే, దాంట్లో ఎవరేం చెప్పారు, ఏం చేస్తారు, ఇప్పటివరకు ఎవరు ఏం చేస్తున్నారు, రేపు ఏం చేస్తారు అదంతా గ్రహించి మీరు క్యాపబుల్ క్యాండిడేట్లను ఎంచుకున్నట్టుంటే రానున్న మూడు సంవత్సరాల్లో మన సంఘాన్ని అత్యున్నత స్థాయికి, అంటే ఇటు డబ్బున్న వారికి డబ్బు లేని వారికి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా విధంగా అందరినీ కలుపుకొని నలభై సంఘాలు సుమారు సిద్దిపేటలో ఉన్నాయి, ముప్పై నలభై వేల పాపులేషన్ ఉన్న ఈ సంఘానికి ఎంతెంతో మనం కార్యక్రమాలు రూపకల్పన చేసేది ఉంది కాబట్టి కా దానికి ఎవరైతే సామర్థ్యము, శక్తి దాని దానికి సంఘానికి ఉపయోగపడుతారో గ్రహించి ఎన్నుకోవాలని కోరుతున్నాము.
విజయవాసవి. నా పేరు గరిపెల్లి ప్రశాంత్, నేను ఇందిరమ్మ కాలనీవాసిని. నాకు నేతి కైలాసం గారు రెండు వేల రెండు నుంచి పరిచయము. తర్వాత తను చేస్తున్న కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా కావచ్చు, పలు సేవా కార్యక్రమాలు పాల్గొంటూ కుల మతానికి అతీతంగా అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ హనుమాన్ స్వాములకు భిక్షనే కావచ్చు, తర్వాత మనము కేదార్నాథ్ కావచ్చు, అమర్నాథ్ కావచ్చు, అక్కడ అక్కడికి వెళ్ళి దర్శనం చేయలేని వాళ్ళకు ఇక్కడ మన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఆ శివన్నే ఇక్కడ తీసుకొచ్చి అందరికీ దర్శనం చేపించిన మహాన్ వ్యక్తి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందుంటూ ఇప్పుడు ఆర్యవైశ్యుల కోసం ముందు వచ్చి తన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ముందుంచి సేవా కార్యక్రమాలు చేస్తా అన్నాడు. కాబట్టి ఆయన చేస్తున్న కార్యక్రమాలు, చెప్తున్న మాటలు మా అందరికీ నచ్చి మేము నేతి కైలాసం గారి ప్యానల్కు ఓటు వేసి గెలిపించాలని అనుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ గెలిపిస్తే మన సమస్యను అన్నగారు స్వీకరించి మనకు సహాయంగా ఉంటాడని నా మనవి.